ఇమేజ్ చూడగానే అర్థమై ఉండొచ్చు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ shilparamam అని. హైదరాబాద్కు వెళ్ళామంటే తప్పకుండా వెళ్ళాల్సిన స్థలం అని చెప్పొచ్చు shilparamam. షాపింగ్ చేయాలన్నా కూడా శిల్పారామంలోనే చేయాలండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదు. మన ఇండియన్ ప్రోడక్ట్స్ అసలు ఎంత బాగుంటాయి, కానీ మనం ఎందుకు ఇంతవరకు వీటిని చూడలేకపోయాం అనిపించింది నాకు. ఇంత అద్భుతంగా ఉన్న మన ఇండియన్ ప్రోడక్ట్స్ని కొంచెమైనా ప్రమోట్ చేయాలి అనిపించింది. అందుకని ఖచ్చితంగా వీడియో తీసి నా ఛానల్లో పెట్టాలి అన్నట్టు నేను ఈ వస్తువులను చూపించాను. అలంకరణ వస్తువులే కాదండి, ఇంటిని అలంకరించే వస్తువులు, వంటింట్లో కావాల్సిన వస్తువులు, ఏ వస్తువు మీకు చూస్తే అర్థమవుతుంది. ప్రతి వస్తువులు బట్టలతో సహా ఉన్నాయి అక్కడ. ఈ వస్తువులు పెట్టుకున్నాం అనుకోండి, ఇంటికి ఒక మంచి కళ వస్తుందంటే నమ్మొచ్చు నిజంగా అండి. ఇంకా చాలా రకాల వస్తువులు ఉన్నాయి. ఛానల్కి వెళ్ళి చూడండి, ఫుల్ వీడియో ఉంది. ఇక్కడ లింక్ కూడా కనిపిస్తుంది. ఏదేమైనా సరే shilparamam అయితే చూడాల్సిన ప్రదేశం.